అన్నమయ్య జిల్లా నందలూరు మండలం శ్రీ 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 టంగుటూరు పోస్ట్ నందు టంగుటూరు గ్రామంలో శ్రీ శ్రీ హజరత్ ఖాదరవల్లి సాహిబ్ వారి 468వ ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ఈవేళ ఈ యొక్క సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి సీనియర్స్ విభాగానికి నాలుగు జతలు పాల్గొన్నాయి. మొదటి జత పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోటా కుమారి గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు సోపి షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశీల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎన్ఆర్ బుల్స్ భక్తిన మహిధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. నాలుగు జతలు పాల్గొన్నాయి. 3 గంటలకు ఏ చీటీ ఎవరికి మొదటి చీటీ వచ్చినా 3 గంటలకు రెడీగా ఉండాలి. మేము పిలిచిన వెంటనే జతను లోపలికి తీసుకురావాలి, ముందే చెప్తున్నాం. రెడీ చేసుకోండి. డ్రా తీస్తున్నాం. 3 గంటలకు మొదటి చీటీ ఎవరు వచ్చినా రెడీ కావాలి. సమయం 20 నిమిషాలు. సారథులు ఏడుగురు, చెర్నాకోలు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయ్య. అందరూ సమానంగా ఉండాలి. దయచేసి నియమ నిబంధనలు పాటించవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రా తీస్తున్నాం. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోటా కుమారి గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా. మూడవ జతగా రెడీ కావాలి. సోపీషావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా డ్రాలో పాల్గొనాలి. ఒకటి, రోలి మేడం గారు, అలగనూరు. రెడీ చేసుకోండి అన్న, మీరు 3 గంటలు రెడీ కావాలి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా.
ఏంటి ఒకటే తీసింది?
నాలుగు, రైట్.
నాలుగు.
అది ఎట్లయితది? కొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎన్ఆర్ బుల్స్ భక్తిన మహిధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారు రెండవ జత అండి. మొదటి జత అయినటువంటి సోఫీషావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారు 3 గంటలకు మీ జతను పోటీకి రెడీ చేసుకోవాలి, రెడీగా ఉండాలి. రెండవ జత పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎన్ఆర్ బుల్స్ భక్తుల మహిధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. మూడవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోటా కుమారి గారు, కమలాపురం, కడప జిల్లా. నాలుగవ జత శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండి. నాలుగవ జత.
మొదటి జత వారు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారు రెడీ చేసుకోవాలి. మీ జతలు 3 గంటలకు రెడీగా ఉండాలి కోర్టులోకి.
అండి. మిథున్ ఒంగోలు బుల్స్, మహేష్ అన్న హాయ్. చెల్లుబోయిన నాగేంద్ర గారు హలో. విన్నీ ఒంగోలు బుల్స్ హాయ్. షాలెం. ఈ గ్రూప్ లింక్ అట్లా గ్రూప్లో, దాంట్లో వాట్సాప్ గ్రూప్స్లో పంపించండి. మహేష్, షాలెం కొద్దిగా పంపించండి. డిఎస్ క్రియేటివ్ తెలుగు హాయ్ అన్న. 3 గంటలకు మొదటి జత లైవ్ స్టార్ట్ చేస్తామండి. Thank you very much.
Ready చేసుకో చిన్నగా, 2:30కు స్టార్ట్ చేయి. అదే సరిపో.